Hello friends, village Barbie with Diana డాల్కి స్వాగతం. ఇక్కడ మినీ అండ్ జున్ను చాలా డల్గా కూర్చున్నారు, ఏంటో కనుక్కుందామా? Good morning Mini, good morning Junnu. ఏంటి వీళ్ళిద్దరూ చాలా డల్గా ఉన్నారు? అంత పరాధ్యానంగా ఏం ఆలోచిస్తున్నారు?
Oh no.
అవునవును, నేను అదే ఆలోచిస్తూ ఉన్నాను. పాలు తాగమని డైనింగ్ టేబుల్ మీద పెట్టానా, తాగకుండా ఇద్దరు అలాగే చూస్తూ ఉన్నారు. మినీ, జున్ను, ఏంటి అంతగా ఆలోచిస్తున్నారు? నాన్న, చాలా బోర్ కొడుతూ ఉంది. ఇది సమ్మర్ కదా, మీరు మమ్మల్ని సమ్మర్ వెకేషన్కి ఎక్కడికి తీసుకువెళ్ళలేదు. ఓహో, అందుకనేనా మీరు డల్గా ఉన్నారు. సరే చెప్పండి, ఎక్కడికి వెళ్దాం? మూవీకి వెళ్దామా, లేదంటే సరదాగా అలాగా బయటికి వెళ్ళొద్దామా? అబ్బా, మూవీకి ఎప్పుడైనా వెళ్ళొచ్చు నాన్న, సరదాగా బయటికి ఎప్పుడూ వెళ్తూనే ఉంటాం. కానీ ఇది సమ్మర్ కదా, చక్కగా కూల్ కూల్గా ఎక్కడికైనా వెళ్ళొద్దామా? అంత కూల్గా ఉండాలంటే బాత్రూంలో టబ్బులో రోజంతా కూర్చోజున్ను, అది చాలా చల్లగా ఉంటుంది. ఏంటి బాత్రూమ్ టబ్బా అంటే? చిచిచి, అలా కాదమ్మా. అమ్మా, నువ్వు కొంతసేపు మాట్లాడకుండా ఉండు, నాకు ఒక మంచి ఐడియా వచ్చింది. మనమంతా కలిసి చక్కగా బీచ్కి వెళ్ళొద్దామా? అక్కడ చక్కగా శాండ్లో ఆడుకోవచ్చు, మట్టితో ఆడుకోవచ్చు, వాటర్లో కూడా చక్కగా అందరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్లాన్ ఎలా ఉంది? వావ్, అరే వామిని, బీచ్ ఐడియా చాలా బాగుంది. అమ్మ ఇచ్చిన బాత్రూమ్ ఐడియా కన్నా నీ బీచ్ ఐడియా చాలా అంటే చాలా బాగుంది కదమ్మా. <laughs> సరే సరే, బీచ్కి మీ నాన్న ఒప్పుకోవాలి కదా. నాన్న ప్లీజ్, బీచ్కి వెళ్దామా? మనం కొంచెం సేపే ఆడుకుని వద్దాం, ఓకేనా? అది చాలా సరదాగా ఉంటుంది. అవును నాన్న, ప్లీజ్, మనమంతా కలిసి చక్కగా డాలీని తీసుకుని వెళ్దాం, చాలా ఎంజాయ్ చేద్దాం. ప్లీజ్ ఒప్పుకోండి నాన్న, ప్లీజ్.
ప్లీజ్.
సరే సరే, మీ అమ్మ తెలివిగా నన్ను ఇరికించేసింది కదా. సరే అయితే అందరం బీచ్కి వెళ్దామా? మరి మీకు కావాల్సినవన్నీ ప్యాక్ చేసేసుకోండి.
భలే భలే, నాన్న ఒప్పేసుకున్నారు.
సాధించాం, మనం సాధించాం.
మనం సాధించాం.
పద పద, మనకు కావాల్సినవన్నీ సర్దేసుకుందాం. అమ్మో, అలా అయితే నేను కూడా చాలా సర్దుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఈ బ్లాంకెట్, ఇంకా డాలీ పాల డబ్బా, బాల్, ఇంకా మినీ టెడ్డీ బేర్, ఇంకా కొన్ని జ్యూస్, మరికొన్ని స్నాక్స్ అండ్ స్వీట్స్. ఫినిష్. నేనైతే రెడీ అయిపోయాను. మినీ, జున్ను ఎక్కడున్నారు? మేం రెడీ. అలా చూడు మినీ, నాన్నని చూడు ఒకసారి. నేను కూడా రెడీ పిల్లలు. ఇక మనం బీచ్కి వెళ్దామా? వావ్ నాన్న, మీ అవుట్ఫిట్ అదిరిపోయింది. మరి బీచ్కి వెళ్ళేటప్పుడు బీచ్ కాస్ట్యూమ్ వేసుకోవాలి కదా. పదండి పదండి, లేట్ అవుతుంది, పదండి. నేనైతే డాలీతో ఇక్కడే ఉంటాను. పిల్లలు మీరు జాగ్రత్తగా ఆడుకోండి. పద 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 మినీ, త్వరగా వెళ్ళి ఆడుకుందాం రా. నేనైతే వెళ్తున్నా. ఈ జున్నుకి అన్ని చోట్ల కంగారే. ఆగు జున్ను, నేను చేస్తున్నా. నేనైతే డాలీకి ఇక్కడ బ్లాంకెట్ వేస్తాను. Blanket ready. Mini ఇంకా జున్ను చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. వెళ్ళండి, మీరు జాగ్రత్తగా చూసుకోండి. నువ్వు అలా టెన్షన్ పడాల్సిన పనే లేదు. నేను వెళ్తున్నాను, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాను. Bye. Wow, early morning beach చాలా అంటే చాలా బాగుంది. సన్ రైజ్ కూడా చాలా అదిరిపోయింది. వావ్, చూడు చూడు జున్ను, ఈ బీచ్లో ఎంత బాగుందో. అలా చూడు మినీ, మనమే కాదు బీచ్కి చాలామంది ఫ్యామిలీతో పాటు వచ్చారు. సర్లే పద, మనం వెళ్ళి ఆడుకుందాం. ఆడుకుందామని చెప్పి ఇంకా అక్కడే కూర్చున్నావే, పద మనం టాయ్స్లో మట్టిని తీసుకొద్దాం. వావ్, అదిరిపోయింది కదూ. ఆరెంజ్ ఇంకా గ్రీన్. ఈ ఆరెంజ్ బకెట్ నాది. ఓకే, అయితే ఈ గ్రీన్ బకెట్ నాది.
మనం బీచ్లో ఈ టాయ్స్తో చాలా గేమ్స్ ఆడొచ్చు. అవును మినీ, మనం టాయ్స్ తెచ్చుకోవడం మంచిదైంది. అప్పుడే అక్కడికి ఏరియల్ కూడా వస్తుంది. నా సముద్రం దగ్గరకు వచ్చి నేను లేకుండా ఆడుకుంటున్నారా మీరు? ఏరియల్, నువ్వు వచ్చేసావా? నీకోసమే చూస్తున్నాం. ఇక్కడ బీచ్ చాలా బాగుంది. పద, మనం అందరం కలిసి ఆడుకుందాం. నువ్వు, నేను ఇంకా జున్ను అందరం కలిసి శాండ్ క్యాసిల్ కట్టేద్దాం. Let's go. Wow, ఇప్పుడు నేను నా క్యాసిల్ చూడు మినీ. ఇప్పుడు నువ్వు మినీ. ఓకే, పద పద, ఎవరిది బాగొచ్చిందో చూసేద్దాం. వావ్, చూసావా జున్ను, నా క్యాసిల్ చాలా బాగుంది కదూ. ఆగాగు, అప్పుడే మురిసిపోకు. చూసావా నాది ఎంత బాగా వచ్చిందో, నీ దానికన్నా నాదే బాగుంది. ఎందుకంటే నాది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడు ఎంత బాగుందో. నాకు నీది అస్సలు నచ్చలేదు. నీది ఓడిపోయింది కాబట్టి పడేసేస్తున్నా. మినీ ఓడిపోయింది. జున్ను, అమ్మా చూసావా వాడేం చేశాడు? నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. చూసావా, నేను నీ దాన్ని కూడా పాడు చేసేసాను. జున్ను కూడా ఓడిపోయాడు. అయ్యా బాబోయ్, వీళ్ళిద్దరూ ఇంట్లో ఉన్నా కొట్టుకుంటారు, బయటికి వచ్చినా కొట్టుకుంటారు. వీళ్ళని డైవర్ట్ చేయాలి. మినీ, జున్ను, ఇలా చూడండి. ఏరియల్, నీ పిచ్చుక గూడు చాలా బాగుంది. ఆగండి ఆగండి, నేను లేకుండా ఆడతారా మీరు అని అంటూ జున్ను కూడా వచ్చేస్తాడు. ఇంకా ఇక్కడ మేము ఏమేమి ఆటలాడామో చూస్తారా? ఇప్పుడైతే మనం మట్టితో బొమ్మలు తయారు చేద్దాం. 1 2 3 4 and 5. చూసారా, 5 టార్టాయిస్ తాబేలులు. మినీ, జున్ను ఇంకా ఏరియల్ ఆ రోజు బీచ్లో చాలా అంటే చాలా ఫన్నీగా సరదాగా వాటర్తో ఇంకా మట్టితో ఆడుకుంటూ ఉన్నారు. వావ్, ఇది చాలా బాగుంది. అవునవును, ఇక్కడ ఎన్ని వాటర్ పోసినా లోపలికి వెళ్ళిపోతున్నాయి. అలా జున్ను, ఏరియల్ ఇంకా మినీ బాగా ఆ బీచ్లో ఆడుకున్నారు. Thank you for watching. ఇక్కడి వరకు కనుక వీడియో చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye bye, see you next time.